ఇదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండింటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జరిగేది. 800 అడుగుల్లో నుంచి నీళ్లు తీసుకొని ఎత్తిపోతల ద్వారా మనము పోతిరెడ్డిపాడు నుంచి ఆ యొక్క రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటువంటి ప్రక్రియ నిరాటంకంగా జరిగి ఉండేది. కేవలం మీ అసమర్థత వల్లనే ఈరోజు ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగిపోయినాయి.
సతీష్ రెడ్డి అన్న, నువ్వు గడ్డంతో ఉన్నప్పుడు ఒకసారి గుర్తు చేసుకో. తెలుగుదేశం పార్టీ హయాంలోనే చంద్రబాబు నాయుడు పులివెందులకు నీళ్ళు ఇచ్చాడని, రాయలసీమకు నీళ్లు సస్యశ్యామలం చేశాడని నువ్వు గడ్డం తీసుకున్నావు. తెలుగుదేశం ప్రభుత్వంలో గడ్డం తీసిన నువ్వు మళ్ళీ వైసీపీ ప్రభుత్వంలో మేకపోతు గడ్డం పెట్టుకొని గంభీరంగా మాట్లాడితే లాభం లేదు. ఇది ప్రజలు మర్చిపోయారనుకుంటున్నావేమో నీ గడ్డం కథ. గడ్డం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నిన్ను చూస్తే ఎవరో సన్యాసి అనుకునేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ పుణ్యమా అంట గడ్డం తీసి ఇప్పుడు నువ్వు వైసీపీలో ఆ కథ మర్చిపోయి, అది చింతకాయల కథ ఉంటుంది మన కడప జిల్లాలో. చింతకాయలు అమ్ముకునేది మహారాజుని పెళ్లి చేసుకుంటే అంట, మళ్ళీ కొంతకాలం గడిచాక చింతకాయ చూసి రాజా రాజా ఏంది ఈ కాయ వంకర టింకరగా ఉండాలని అంట. నీ కథ సేమ్ చింతకాయ మా రాణికి మాత్రం సరిపోతుంది. ఎందుకు నువ్వు ఈ కళ్ళబొల్లి మాటలు అవన్నీ మాట్లాడతావు? అసలు మళ్ళీ గడ్డం పెంచుకో నువ్వు. రాయలసీమకు మళ్ళీ నీళ్లు తెచ్చిందాక గడ్డం తీసుకోనని అది సవాల్ ఉంటుంది. కానీ నువ్వు గడ్డం తీసిన కథ అందరూ మర్చిపోయారనుకొని ఎట్లుండదంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్లు ఉండాది. ఏం వ్యవహారం, నీ వ్యవహారం ఏం బాగలేదు.